హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నాను. ఈరోజైతే నేను గుత్తి వంకాయ కూర చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. గుత్తి వంకాయ కూర చాలా టేస్ట్ ఉంటుంది. బిర్యానీలోకైనా, మామూలుగా వైట్ రైస్లోకైనా, మీ ఇష్టం, చపాతీలోకైనా పూరీలోకైనా ఎలా అయినా తినచ్చండి. కూర అయితే మాత్రం కమ్మగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. మరి అంతకన్నా ముందుగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ అయితే ఇవ్వండి. ముందుగా అయితే లేత వంకాయలండి, చిన్న చిన్న వంకాయలు, తెల్ల వంకాయలు అయితే నేను తీసుకున్నాను. ఒక పావు కేజీ తీసుకొచ్చాను మార్కెట్ నుంచి. ఈ వంకాయలు చూడంగానే నాకు గుత్తి వంకాయ వండుదాం అన్నట్టుగా ఆలోచన వచ్చిందండి. అందుకని గుత్తి వంకాయకి ఆ వంకాయలు అయితే తెచ్చాను. ముందైతే నువ్వులు, కొద్దిగా పల్లీలు, కొంచెం ఎండు కొబ్బరి, ఈ మూడు కూడా వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఇదైతే పౌడర్ కావాలండి, కూరలోకి టేస్ట్ వస్తుందన్నమాట ఈ పౌడర్ వేస్తే. కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. ముందు పల్లీలు వేగిన తర్వాత ఎండు కొబ్బరి పల్లీలు రెండు కలిపి వేయించుకున్న తర్వాత నువ్వులు వేసుకోండి. ఎందుకంటే నువ్వులు తొందరగా వేడైపోతాయి కాబట్టి మాడిపోతాయండి. అలా కాకుండా ముందు పల్లీలు ఎండు కొబ్బరి వేగినాక నువ్వుల్ని వేయించుకోండి. కొంచెం పెద్ద పెద్ద సైజులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కట్ చేశాను. కొద్దిగా చిన్న అల్లం ముక్క, నాలుగైదు చిన్నులపాయ రేకులు తీసుకున్నానండి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే అన్నం గ్రేవీ మనం అన్నంలో కలుపుకున్నప్పుడు గ్రేవీ ఉండటానికి ఉల్లిపాయ ముక్కల్లాగా కాకుండా నేనైతే పేస్ట్ చేస్తున్నానండి పెద్ద ఉల్లిపాయని. గుత్తొంకాయ కూర మనం ఫంక్షన్స్లో తింటాం కదా, చాలా ఇష్టంగా తింటాము. నేను చేసింది కూడా అలాగే ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. పేస్ట్ అయితే చేసేసి పక్కకు పెట్టాను. వంకాయల్ని నీట్గా కడిగేసుకొని తడి బట్ట పొడి లేకు పొడి బట్ట తీసుకొని తడి లేకుండా తుడుచుకోవాలండి కాయలన్నింటినీ కూడా. ఇలాగా నాలుగు వైపులా కూడా కట్ చేసి పెట్టుకోవాలి. కాయలు లోపల ఏమన్నా పుచ్చులు ఉన్నాయేమో చూసుకొని అన్నీ కట్ చేసేసి పక్కకు పెడుతున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే బాండీలో పెట్టేసేయాలండి. ఈ కాయల్ని ఏంటంటే డీప్ ఫ్రై చేసుకోవాలి మనం. డీప్ ఫ్రై అంటే నూనె ఎక్కువ పోసేసుకొని చక్కగా మగ్గేటట్లుగా వేయించుకోవాలి కాయల్ని అయితే. డైరెక్ట్ వేస్తే ఏంటంటే వంకాయలు కొంచెం సరిగ్గా ఉడికి ఉడకనట్టుగా ఉంటుందేమో, అందుకని నేనైతే నూనెలో వేసి మగ్గిస్తానండి. బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసాను. ఆయిల్లో కాయలన్నింటినీ కూడా వేసేస్తున్నాను. ఈ కాయలన్నింటినీ కూడా వేగి వేయించుకోవాలి.
ఇలా ఆయిల్లో వేయించి చేసుకుంటే కూర అయితే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి, కమ్మగా ఉంటుందన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా తాలింపు వేసేసుకొని కాయలు వేసేసి పులుసు వేసేసి కూర చేసేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలాగ నూనెలో వేయించుకొని చేస్తే కూర మాత్రం చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఇలాగే చేస్తాను. మనం వేలుతో నొక్కి చూస్తే మెత్తగా మగ్గాలండి కాయ. చక్కగా ఇట్లా నొక్కితే మెత్త మెత్తగా ఉండాలన్నమాట. అప్పుడు కాయలన్నింటిని కూడా తీసేసి పక్కకు పెట్టుకోవాలి. బగారా రైస్లోకి కానీ బిర్యానీలోకైనా చాలా బాగుంటుందండి కూర. మామూలు రైస్లో కూడా తినచ్చు, బాగుంటుంది కూర. కాయలు తీసి పక్కకు పెట్టినాక అదే బాండీలో కొద్దిగా ఆయిల్ అట్టు పెట్టాను నేను. మిగిలిన ఆయిల్ అంతా తీసి వేరేగా వేరే గిన్నెలో మార్చేసుకొని అదే బాండీలో తాలింపు దినుసులు అయితే వేస్తున్నానండి. తాలింపు దినుసులు వేసినాక కరివేపాకు వేసాను. తాలింపు అంతా వేగిన తర్వాత ముందుగా చేసుకు పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదండి ఉల్లిపాయ పేస్టు, అదైతే వేసేస్తున్నాను నేను. ఇలాగా పేస్ట్ చేసి పెట్టుకుంటే ఏంటంటే కూర గ్రేవీగా ఉంటుందండి, గుజ్జు గుజ్జుగా ఉంటుంది. మనం అన్నంలో కలుపుకున్నప్పుడు కూడా అన్నం అంతా కూడా చక్కగా కలుస్తుందనమాట. ఎక్కడ ఉల్లిపాయ ముక్కలు కానీ పచ్చిమిరపకాయ ముక్కలు అట్లా ఏం తగలకుండా మొత్తం పేస్ట్ అయిపోయింది కదా, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందన్నమాట. దీనిలోనే నేను కొద్దిగా పసుపును యాడ్ చేశాను. పసుపు తర్వాత ఉప్పు కూడా వేస్తున్నానండి. కూరకు సరిపోను ఉప్పును కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ ఏంటంటే పచ్చిదనం పోయేంతవరకు కూడా నూనెలో మగ్గించుకోవాలి, బాగా వేగాలండి ఇది. ఉల్లిపాయ పేస్ట్ ఏంటంటే పచ్చిదనంగా పచ్చిగా వాసన వచ్చిందనుకోండి బాగోదు కూర. అందుకని ఈ నూనెలో చక్కగా వేగేటట్టుగా వేపుకోవాలి దగ్గరకు అయ్యేంతవరకు కూడా. చూసారుగా అంతా కూడా వాటర్ అంతా ఇంకిపోయి ఉల్లిపాయ పేస్ట్ అయితే వేగిందండి. దీనిలోకి ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కారము కూరకు సరిపోని వేసుకోవాలండి, చూసుకొని వేసుకోవాలి. దానిలోనే కొద్దిగా గరం మసాలా పౌడర్ వేస్తున్నాను, కొంచెమే, అంటే పావు కేజీ వంకాయలే కాబట్టి కొద్దిగా వేసానండి నేను. కూరను బట్టి మనం ఉప్పు అయినా కారమైనా గరం మసాలాలు ఏదైనా కూరను బట్టి వేసేసుకుంటూ ఉండాలి. దానిలోనే ముందుగా చేసుకున్న పౌడరు పల్లీలు, ఎండు కొబ్బరి, నువ్వులు వేసి పౌడర్ చేసి పెట్టాను కదండి, ఆ పౌడర్ను కూడా వేసేసాను. దీనిలోకి ఇప్పుడు చింతపండు నానబెట్టి పెట్టాను కదండి, ఆ చింతపండు పులుసును పోస్తున్నాను.
ఒక్కొక్కసారి చింతపండు పులుసు లేకుండా అయినా చేసుకోవచ్చు. చింతపండు పులుసు వేసుకుంటే కొంచెం పులుపు తగులుతుందండి, కూర బాగుంటుంది. ఎలా అయినా వండుకోవచ్చు. నేనైతే ఈరోజు చింతపండు పులుసుని యాడ్ చేస్తున్నాను. గుత్తొంకాయ కూర అంటే ఎన్నో రకాలుగా రకరకాలుగా చేస్తూ ఉంటాం కదండి. ఎన్నో రకాలుగా వంకాయతో ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చు. నేను కూడా అప్పుడప్పుడు రకరకాలుగా వండుతూ ఉంటాను వంకాయని. ఎలా వండినా కూడా వంకాయ చాలా బాగుంటుందండి. గుత్తి వంకాయ చేసుకుంటాము, ఇగురు వేసుకుంటాము, పాలు పోసి వండుకుంటాము, పులుసు వేసుకుంటాము, పచ్చడి చేసుకుంటాం. అలాగా రకరకాలుగా ఈ వంకాయతో ఎన్ని రకాల ఐటమ్స్ అయినా చేసుకోవచ్చు మనం. అన్ని కలగూర గంపలాగా అన్నీ కలిపి కూడా వండుకోవచ్చు. కానీ వంకాయ వేస్తే ఆ టేస్టే మారిపోతుందండి. ఏ దేంట్లోకి వేసినా కూడా బాగుంటుంది. చింతపండు పులుసు పోసిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయలన్నింటినీ కూడా వేసేసాను నేను. ఈ కూర ఏంటంటే దగ్గరకు అయ్యేంతవరకు కూడా ఉడికించుకోవాలండి. చక్కగా మూత పెట్టేసి ఆయిల్ తేలాలన్నమాట పైకి. ఆయిల్ తేలేంతవరకు కూడా మధ్య మధ్యలో అడుగంటకుండా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టేసేసాను. దగ్గరకు అవుతూ ఉందండి. మధ్య మధ్యలో అయితే నేను కలుపుతున్నాను మూత తీసి. ఎందుకంటే పల్లీల పౌడరు, ఎండు కొబ్బరి వేసాం కదండి, కొంచెం అడుగు పట్టేసినట్లుగా ఉంటుందన్నమాట. అలా అడుగంటకుండా చక్కగా కాయలన్నింటినీ కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉంటే ఏంటంటే కాయలన్నింటికి కూడా మసాలా అంతా కూడా పడుతుంది, ఉప్పు కారం అంతా కూడా అడుగంటకుండా ఉంటుందన్నమాట. అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఉంటే తెలియపరచండి, లైక్ చేయండి, ముందుగా అయితే హైప్ చేయండి, హైప్ చేసి పాయింట్స్ అయితే ఇవ్వండి. అనేక రకాల వంటకాలతో నేనైతే మీ ముందుకు వస్తున్నానండి. కూర అయితే రెడీ అయిపోయిందండి, అంతా దగ్గరకు అయిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలింది కదా. ఇప్పుడైతే దీంట్లోకి కొంచెం కొత్తిమీర చక్కగా నీట్గా కడిగేసి క్లీన్ చేసేసి కొత్తిమీర చల్లుతున్నాను. వేడి వేడిగా గుమగుమలాడేటట్టుగా గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా అమోఘంగా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి మీ ఇళ్ళలో ట్రై చేయండి ఇలాగా. ఈ కూరని పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. దేంట్లోకైనా పనికొస్తుంది కాబట్టి మనం ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు వంకాయ కూర. లేతగా నవనవలాడిపోతూ ఉన్నాయి వంకాయలు కూడా. లేత వంకాయలు, చిన్న చిన్న వంకాయలే తీసుకున్నాను, పెద్ద వంకాయలు కాదు. చిన్న వంకాయలు ఏంటంటే టేస్ట్ బాగుంటుందండి, ముదిరిపోకుండా చక్కగా లేత వంకాయలు తీసుకుంటే కమ్మగా ఉంటుంది కూర కూడా. ఈరోజు మా ఇంట్లో మాత్రం ఈ గుత్తి వంకాయతో మధ్యాహ్నం కడుపు నిండా తినేస్తారండి. మా ఆయనైనా మా బాబైనా నేను కూడా చాలా ఇష్టంగా తింటాం మేము.
తప్పకుండా మీ ఇంట్లో కూడా ఇదే పద్ధతిలో చేసుకొని కామెంట్స్లో నాకు తెలియపరచండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఉంటానండి. బాయ్. మీ సౌజన్య.